మీరు ఏ శివాలయంలోకి వెళ్ళి లోపల లింగాన్ని చూసినా దానికి మహాలింగము అని పేరు. అందుకే ఏ దేవాలయంలోకి వెళ్ళండి, శివాలయంలో మాత్రం లోపల ఏముందండి? లింగం ఉందండి అంటారు అంతే. విష్ణు ఆలయంలోకి వెళ్ళారనుకోండి, కేశవస్వామి వారి ఆలయం అండి, విష్ణుమూర్తి ఆలయం అండి, రామచంద్రమూర్తి ఆలయం అండి, నారాయణమూర్తి ఆలయం అండి, జనార్దనుడి ఆలయం అండి, నరసింహస్వామి ఆలయం అండి ఉంటాయి. శివాలయంలోకి వెళితే లింగమే. శివాలయం అంటే లోపల ఏముంటుందండి అని అడగకూడదు, శివలింగమే ఉంటుంది అంతే. కాబట్టి ఈ లింగము గుర్తు, దేనికి గుర్తు? ఏది ఇవన్నీ చేసిందో, ఇవన్నీ చేసిందంటే ఎక్కడో కూర్చుని చేసి ఇక్కడికి వచ్చి తగిలించడు. నీ కంటికి కనపడకుండా చెట్టు చెట్టున, పుట్ట పుట్టన, ప్రతి చిగురుటాకు దగ్గర, ప్రతి పువ్వులో, ప్రతి కాయలో, ప్రతి పండులో, నీలో, నీ ఇంద్రియాలలో, ఆకుపచ్చని గడ్డిలో. ఎంత చిత్రం అండి. శీతాకాలంలో మార్నింగ్ వాక్ ఎడితే ఇంకా ఎదరుంది, మార్గశీర్ష మాసం వచ్చిందనుకోండి, రాత్రల్లా మంచు పడుతుంది. పచ్చటి గడ్డిలో మీరు ఒక 50 అడుగులు వేసేటప్పటికి మీ పాదాలు కడిగేసినన్ని నీళ్లు కడిగేస్తాయి. రాత్రి పడిన మంచు బిందువులతో అన్ని వడిలిపోతే ఒక్క పచ్చగడ్డి మాత్రం ఆ మంచు బిందువుల్ని పట్టుకుని ఆ తడిసిపోయినటువంటి గడ్డి ఆకుపచ్చగా మెరిసిపోతుంది. మీరు వేసవికాలం వచ్చినప్పుడు వెళ్ళిపోతూ చెట్ల వంక చూడండి, ఎర్రటి మట్టి కొట్టేసి ఉంటాయి. వర్షాకాలం వచ్చి 2 రోజులు వాన పడిపోయిన తర్వాత వెడితే చెట్ల వంక చూడండి, వాటర్ సర్వీసింగ్ స్టేషన్ నుంచి బయటకు వస్తున్న స్కూటర్లలో ఉంటాయి చెట్లన్నీ. ప్రతి ఆకు ప్రతి బెరడు కడిగేస్తాడు వర్షం రూపంలో. ఏమి ఈశ్వరుడు యొక్క అద్భుతం, ఏమి ఆశ్చర్యం మహానుభావుడిది. ఆయన్ని చూడడానికి, ఆ లింగమును చూడడానికి ఈ లింగము నీకు గుర్తు కావాలి. అసలు దీంట్లో నువ్వు చూడడం నీకు చేత కానప్పుడు ఆ లింగం గురించి మాట్లాడే అధికారం నీకు లేదంటాను నేను. అసలు నీకు లేదు. ఎందుకు ఎడుతున్నావు మరి ఇంకా ఆలయంలోకి? ఏ పొంగు కోసం పెడుతున్నావు? నీకు ఏ పొంగు ఉందని శివాలయానికి నువ్వు? లింగం అంటే ఏమిటి? దానికి సంస్కృతంలో ఎన్ని అర్థాలున్నాయి? ఎవడకు కావాలి? నీకు పొంగు ఉందా చెప్పు. దానికి ఎన్ని అర్థాలుంటే నీకెందుకు? అసలు నీకు పొంగు ఉందా? నీకు పొంగు ఉంటే శివదర్శనానికి నువ్వు అర్హుడివి. నీకు పొంగు లేదు, దానికి ఎన్ని అర్థాలుంటే నీకెందుకు? దానికి ఎన్ని వ్యాఖ్యానాలుంటే నీకెందుకు? నేర్చుకుని నువ్వు చేసేది ఏమిటి? ఏం చేస్తావు? నీకు ఆ కృతజ్ఞత ఇక్కడ ఉన్నదా? ఉంటే నువ్వు శివదర్శనానికి అర్హుడివి. అందుకే శివాలయాల్లో ఉండే గమ్మత్తు ఏమిటో తెలుసా అండి? ఇవన్నీ మిమ్మల్ని తినమని ఇచ్చినవాడు మీరు వస్తున్నారు ఆర్తితో చూడ్డానికంటే కూడా అంత సులభుడు అయి ఉంటాడు. అందుకే ధూళి దర్శనం అని ఉంటుంది శ్రీశైలంలో. ధూళి దర్శనం ఆయనకి చాలా ప్రీతి ఏమిటో తెలుసా అండి, మా అబ్బాయి నాన్నగారిని చూడాలనిపించింది. అమ్మ నాన్నగారు వరుసగా 3 రోజుల నుంచి కల్లోకి వచ్చి, ఏరా నాన్న బాగున్నావా, అన్నం తింటున్నావా అని పక్కన కూర్చున్నట్టు మాట్లాడుతున్నట్టు కల్లోకి వస్తున్నారమ్మా, చూడకుండా ఉండలేక వచ్చేసాను మా నాన్నగారిని చూడ్డానికని. ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్లకుండా పరుగు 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 పరుగున సికింద్రాబాద్ స్టేషన్కి వచ్చి అక్కడికక్కడ రాత్రి జనరల్ కంపార్ట్మెంట్లో సింగిల్ సీటు సంపాదించుకుని 2-3 మాటలు బాత్రూంలోకి వెళ్ళి బయటికి వచ్చి తెల్లవారుజామున స్టేషన్లో దిగి మొహం కూడా కడుక్కోకుండా గబోవా ఇంటికి వచ్చేసి ఆ పాచి నోటితోటే నాన్నగారిని చూడాలని వచ్చేసానమ్మా, ఏరి నాన్నగారు అన్నాడు అనుకోండి, దూరం దూరం స్నానం చేయి మొహం కడుక్కో అంటానేంటి, ఎరా నాన్న ఇలా వచ్చేసి అదేంట్రా అంత బడలిపోయి కళ్ళవి అలా లోతుకుపోయి, నాన్నగారండి ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించింది నాన్నగారండి వచ్చేసానండి అని వాడు ఆ బ్యాగ్ అక్కడ పెట్టేసి వచ్చేసి గబాలన ఇలా నన్ను కౌగిలించేసుకున్నాడు అనుకోండి, నోట్లోంచి గొప్పున పాచివాసన వచ్చినా నేనేమంటాను, ఏరా నాన్న ఎందుకురా అంత తాపత్రయం, ఫోన్ చేయకపోయావా, నేనే వద్దును కదా, రిజర్వేషన్ లేకుండా వచ్చావా, ఎందుకురా అంత బడలిపోయావు, కూర్చో అని దగ్గర కూర్చోబెట్టుకుని వాడు కుర్చీ నా దగ్గరగా లాక్కుని నా తొడ మీద చెయ్యేసి నాన్నగారండి నాన్నగారండి నా చెయ్యి తీసుకుని వాడి చేతిలో పట్టుకుని, నాన్నగారండి ఏంటో మిమ్మల్ని చూడాలని చాలా తాపత్రయం పొందేశానండి అంటే వాడిని దగ్గరికి తీసేసుకుని వాడి తల ఉంచేసి వాడి మూర్ధన్య స్థానంలో ముద్దు పెట్టేసుకుని వాడికి కాసిన పాలివ్వే నాన్న మొహం కడిగేసుకో ముందు అంటానా, వాడిని దెబ్బలాడతానా? దెబ్బలాడను కదూ. శ్రీశైల మల్లికార్జునుడు ధూళి దర్శనమిస్తాడు. అందుకే నా బిడ్డలు నన్ను చూడ్డానికి ఎక్కడెక్కడో అలిసిపోయి వచ్చారు, మొహం కడుక్కురా స్నానం చేసిరా ఏమిట్రా, అలా మట్టి పట్టేసిన చేతులు, పులిహార తినేసిన చేతులు, 2 మాటలు మరుగుదొడ్లోకి వెళ్ళొచ్చేసిన కాళ్లతో వచ్చేయి, వచ్చేసి ఇలా ఇలా నన్ను తడిమేసి కాసి నీళ్లు పోసేసి వెళ్ళిపో, పొంగిపోతానురా, నా కోసం వచ్చావా. అది ధూళి దర్శనం. అది జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ పట్టుకున్నాడు కాళిదాస్ గారు. అంత పెద్ద పీట వేసేశాడంతే ఆ మాటలో. అది ఇప్పుడు మీకు ఎక్కడ లేడు, ఆయన ఇప్పుడు ఆర్తితోనే ఉన్నాడు. కానీ ఒకే ఒక్క జాగ్రత్త ఏమిటో తెలుసా అండి, ఇళ్లల్లో మాత్రం శివలింగం పెట్టి ఆరాధన చెయ్యరాదు. ఒక్క నర్మదా నదిలో దొరికినటువంటి బాణ లింగం అంటే సాలగ్రామాన్ని పెట్టి పూజ చేయొచ్చు, కానీ ఇంట్లో శివలింగమును పెట్టి మాత్రం మీరు అర్చన చెయ్యరాదు ఎప్పుడూ కూడా. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. దానికి ప్రత్యేకమైనటువంటి దీక్షాతత్పరులైన వాళ్ళైతే తప్ప, ఏ శాంభవ దీక్ష కలిగిన వాళ్ళు అయితే తప్ప శివలింగమును హ్యాండిల్ చేయడానికి తగినంత శక్తి సరిపోదు. కాబట్టి దేవాలయంలో ధూళి దర్శనం ఉంది, మీరు వెళ్ళి చక్కగా శివలింగాన్ని ముట్టుకోవచ్చు. దేవాలయంలో మీరు అభిషేకం చేయించుకుంటూ చక్కగా కూర్చుని అభిషేకం చేయించుకోవచ్చు తప్ప ఇంట్లో శివలింగాన్ని పెట్టి మాత్రం ఆరాధన చేయరాదు. నేను యథార్థం చెప్తున్నాను, శాస్త్రం మాట్లాడుతున్నాను. కాబట్టి ఇప్పుడు మీరు చూసిన శివలింగమేమి?
అంటే వేదం అంది యజుర్వేదం, ఆపాతాళ నభస్థలాంత భవన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతిస్పాటికలింగమౌళి విలసత్పూర్ణేందువంతామృతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపన్ ధ్యాయేత్ ఇప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేచ్చివం బ్రహ్మాండ వ్యాప్త దేహా భసిత హిమరుచాభా సమానా భుజంగై కంఠే కాలాహ కపర్దాహ కలిత శశి కలశ్చండ కోదండ హస్తాః ద్రక్షా రుద్రాక్షమాలా సులలిత వపుష శాంభవా మూర్తిభేదాః రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవాన ప్రయచ్చస్తు సౌఖ్యం. ఆపాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్. ఆయన పాతాళము ఉందని నువ్వు అనుకుంటే అంతకన్నా కింద నుండి పైన స్వర్గలోకమున్నది అని నువ్వు అనుకుంటే అన్నిటికన్నా పైన దానికన్నా పై వరకు ఆయనే ఉన్నాడు. అందుకే శివలింగం పానవట్టంతో ఎలా ఉంటుందో, పీఠం అంబమయం సర్వం శివలింగ ఇష్యచిన్మయం సాకారంచ నిరాకారం నిర్గుణంచ గుణాత్మకం తత్వం తత్పరమం బ్రహ్మ ఇది వేదాంత డిండిమః అంటారు శంకర భగవత్పాదులు వేదాంత డిండిమంలో. పీఠం అమ్మవారు, పైన ఉన్న చిన్మయం శివుడు. అది ఎలా అయితే మొత్తం కలిపి ఒక కోడిగుడ్డు ఆకారంలో ఉంటుందో, నిలబడిన శివలింగాలు, కూర్చున్న శివలింగాలు, పడుకున్న శివలింగాలు ఉంటాయి తెలుసా అండి. శివలింగాకృతిని బట్టి అది నిలబడిన శివుడు, శివలింగాకృతిని బట్టి కూర్చున్న శివుడు, శివలింగాకృతిని బట్టి అది పడుకున్న శివుడు. కాంచీపురంలో మీకు కనపడతాయి ఇవన్నీ. కాంచీపురంలో నిలబడిన శివుడు, కూర్చున్న శివుడు, పడుకున్న శివుడు, శివలింగాలకి ఉండేటటువంటి పానవట్టపు అంచుల్ని బట్టి చెప్తారు. ఎప్పుడైనా కాంచీపురం వెళ్ళినప్పుడు చక్కగా చూద్దురు గాని కంగారు పడకండి, అవన్నీ చూసి వస్తారు, ఈశ్వరానుగ్రహం కలుగుతుంది కదా. కాబట్టి ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమామి అవిస్ఫురత్. ఆయన ఈ బ్రహ్మాండమంతా కలిపి, బ్రహ్మాండము అంటే అండము అంటే గుడ్డు, ఇదంతా కలిపి కోడిగుడ్డు ఎలా ఉంటుందో అలా ఉంటాడు. అంటే మీరు ఇలా పడుకోపెడితే ఇట్నుంచి ఉబ్బుగా ఇటుపక్క పలసగా ఇలా ఉంటుంది కదా గుడ్డు. నీకేమిటంత బాగా తెలుసు అని అడగండి, నేను చూసిన వాడిని అంతవరకే. కాబట్టి ఇలా ఉంటుంది గుడ్డు. పానవట్టం కూడా ఎలా ఉంటుంది? ఉత్తర దిక్కుకుంటుంది. శివలింగానికి పానవట్టం ఇంకో దిక్కుని చూడకూడదు, ఎప్పుడూ ఉత్తరాన్నే చూడాలి. కాబట్టి అభిషేకం చేసిన ద్రవ్యాలన్నీ ఉత్తర దిక్కుకు వెళ్ళిపోతాయి. అందుకే మహానుభావుడు ధూర్జటి స్నానం చేసి బయటకు వచ్చాడు సువర్ణముఖిలోంచి. ఆయన ఉపాసన అటువంటిది. ఆయనకి వెంటనే ఈ బ్రహ్మాండమంతా ఎలా కనపడిందో తెలుసా అండి? ఉదయగ్రావము పానవట్టము అభిషేకో తత్ప్రవాహంబు వార్ధి దరిద్భాంతము ధూపధూమము జ్వలద్దీప ప్రభారాశి కౌముది తారానివహంబులద్భుత సుమంబులుగా తమోదూత సఖ్యదమై సీత గభస్తి బింబ శివలింగం వెప్పె ప్రాచీదిశన్ అన్నాడు.
ఉత్తర దిక్కున సముద్రం ఎందుకుందో నాకు అర్థమైంది శివ. దేవతలందరూ చేసిన అభిషేక జలాలన్నీ ఉత్తర దిక్కుకు వెళ్ళి పడిపోయాయి, సముద్రం అయ్యి. ఒకళ్ళు చేస్తున్నారా, ఇద్దరు చేస్తున్నారా? సమస్త ప్రాణికోటి శివాభిషేకం చేస్తుంది. కాబట్టి ఆ జలాలు అభిషేకం చేసినవన్నీ వెళ్ళి అదిగో సముద్రం అయ్యాయి. ఇంతమంది పూలు చేసిన పువ్వులే ఆకాశమంతా నక్షత్రాలయ్యాయి. ఇంతమంది పెట్టిన ధూపమే అదిగో ఆకాశంలో మేఘమండలమై ధూపం కింద ఎగురుతోంది. ఈశ్వరా, నాకు ఈ ప్రపంచమంతా ఒక శివలింగంగా కనపడుతోంది, శివలింగం తప్ప వేరొకటి లేదు, శివుడే ఉన్నాడన్నాడు ఆయన. ఆ ఉపాసన అంటే అది. నీ చూసే దృష్టికోణంలో ఈశ్వరుడు ఉంటాడు తప్ప నీకు చూడడం చేత కాకపోతే నీకు ఎప్పుడూ సుఖాలు భోగాలు తప్ప అసలు ఈశ్వరుడు కనపడడు. కాబట్టి ఆపాతాళ నభస్థలంత భువన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతిస్ఫాటికలింగ. ఆయన జ్యోతిస్వరూపుడు. జ్యోతిర్లింగం జ్యోతిర్లింగం అంటుంటాం. ద్వాదశ జ్యోతిర్లింగాలని శంకర భగవత్పాదులు స్తోత్రం చేశారు. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం అంటూ. 12 జ్యోతిర్లింగములు అన్న మాట ఎందుకు వచ్చిందో తెలుసా అండి? మీ కంటికి ఏది ఏదో తెలియనటువంటి దట్టమైన చీకటి అలుముకున్నటువంటి సమయాన్ని అర్ధరాత్రి అని పిలుస్తారు. అర్ధరాత్రి కటిక చీకటి, ఏది తెలియదు, దొంగో తెలియదు, దొంగో తెలియదు, తాడో తెలియదు, పామో తెలియదు, ఆ కదులుతున్నది మనిషో తెలియదు, ఇంకేమన్నానో తెలియదు. అయోమయావస్థ, ఏమీ తెలియనటువంటి అయోమయావస్థ భయమునకు హేతువు. దానివల్ల భయం. చీకట్లో వెళ్ళాలంటే భయం అని ఎందుకంటారో తెలుసా అండి? ఏది ఏదో తెలియదు కాబట్టి భయం. తెల్లవారిపోయింది అనుకోండి భయం లేదు. ఎందుకు లేదు? ఏది ఏదో తెలిసింది. అంత అర్ధరాత్రి కటిక చీకట్లో, అందుకే లింగోద్భవం రాత్రి 12 గంటలకి శివరాత్రి నాడు. అంత అర్ధరాత్రి వేళ ఒక పెద్ద వెలుగు ఒకటి వచ్చింది. అన్నిటికన్నా ముందు కంటిని ఆకర్షించేదేదో తెలుసా అండి? వెలుగే. మీరు చూడండి, ఎప్పుడైనా మీరు గమనించే ప్రయత్నం చేయండి, అసలు వేదం అలా ఎందుకు మాట్లాడుతుందో. బాగా చీకట్లో వెళ్ళిపోయేటటువంటి ట్రైన్లో వెళ్తున్నప్పుడు మీరు సైడ్ అప్పర్ సైడ్ లోయర్ మీరు మీ భార్య రిజర్వ్ చేసుకుంటే మీ ఇద్దరు కింద కూర్చునున్నా ఎవరు ఏమనరు. అంతేగాని ఇటువైపు వాటిల్లో రిజర్వేషన్ చేసుకుంటే అలా కూర్చోవడానికి ఉండదు, నడుము వంగిపోతుంది. పైగా ముందు వాడు ఏమిటంటే అలా వంగుని అలా చూస్తూ కూర్చున్నారు పడుకుంటే అంటారు కదా. సైడ్ అప్పర్ సైడ్ లోయర్ అయితే గొడవ ఉండదు. మీరు కాసేపు ఏ 11 వరకు అలా చూస్తే కటిక చీకట్లో రైలు వెళ్ళిపోతున్నప్పుడు అకస్మాత్తుగా చెరుకు ఎండిపోయిన తోటలు కాలుస్తారు. ఆ కాలుస్తున్నప్పుడు వెలుగుంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, రైల్లో వెడుతూ బాగా దూరంగా కనపడుతుంది. మీరు దగ్గరికి వెళ్ళే కొద్దీ ఆ మంటలు బాగా కనపడతాయి. అంత కటిక చీకట్లో ఏ వస్తువుని చూడలేని కన్ను ఆ వెలుగుని మాత్రం చూస్తుంది అంత దూరం నుంచి.
వెలుగు కంటికి ఉపకారం చేస్తుంది, చూపిస్తుంది, ఏది ఏదో చూపిస్తుంది, కంటిని వెలుగు లాగుతుంది. ఆయన అర్ధరాత్రి వేళ జ్యోతిస్ఫాటికలింగ, జ్యోతిర్లింగంగా వచ్చాడంటే కింద నుంచి పై వరకు పెద్ద జ్యోతే అది ముందు, అది ఇంకొకటి లేదు, అంత జ్యోతి ముందు. ఆ జ్యోతి ఏమైంది ఇప్పటికీనండి, శివలింగాలు మహాత్ములకు వెలుగుతున్న దీపాలులా జ్యోతుల్లా కనపడతాయి. ఆ స్థితి మీరు పొందేస్తే శివలింగం ప్రదేశంలో శివలింగానికి బదులుగా వెలుగుతున్న జ్యోతి దర్శనమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా ఎందరో పెద్దలకి అరుణాచలాది క్షేత్రాలలో జ్యోతి కనపడింది. అందుకే కార్తీక పౌర్ణమి నాడు జ్యోతి వెలిగించడానికి కారణం కూడా అదే. అసలు జ్యోతి దీపం స్త్రీలింగం కాదు, పుంలింగం కాదు, నపుంసకలింగం కాదు. ఈశ్వరుడు స్త్రీయా పురుషుడా నపుంసకుడా మీరు చెప్పలేరు. అందుకే స్త్రీ పురుష నపుంసక మూర్తియును కాక, తిర్యక అమర నరాది మూర్తియును కాక, కర్మ గుణ భేద సదసత్ప్రకాశి కాక, వెనుక నందియుతానగు విభుతలంతు అంటారు పోతన గారు. అటువంటి లింగం అర్ధరాత్రి వేళ జ్యోతిస్తంభంగా ఏర్పడింది. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు? ఆపాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమా విస్ఫురత్. అది ఆంతెత్తు వెలిగిపోతే కటిక చీకట్లో లోకాలన్నీ ప్రకాశించేసి అంత వెలుగులు చిమ్మింది. ఇప్పుడు ఏది ఏదో తెలిసింది. ఆయన ఒక్కడే. ఎలా? అది స్ఫాటికలింగ. ఇప్పుడు మీరు బాగా గమనించండి, అర్ధరాత్రి వేళ వెలుగు అంటే కటిక చీకటి అంటే అజ్ఞానములో ఉన్నవాడికి ఈశ్వరుడెవడో ఈశ్వరుడే తెలియ చెప్తాడు లింగ రూపంలో. మీరు శివాలయానికి వెళ్ళగా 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 తెలిసో తెలియకో శివారాధన చెయ్యగా చెయ్యగా దిద్దడానికి, మిమ్మల్ని ఉద్ధరించడానికి శివుడు గురువు రూపంలో వస్తాడు. శివాయ గురవై నమః. ఆయనే వచ్చి ఉద్ధరిస్తాడు. కాబట్టి ఆపాతాళ నభస్థలంత భవన బ్రహ్మాండమా విస్ఫురత్ జ్యోతి స్ఫాటికలింగ. శివలింగం యథార్థమనకు కేవలము తెలుపే. పైకి శివలింగాలు నల్లగా ఉంటాయి, అసలు శివలింగం శుద్ధ స్ఫటికము. అందుకే శంకర భగవత్పాదులు కైలాసానికి వెళ్ళారు. వారికి చేయలేంది ఉంది, యోగంలో వారు ఎక్కడికైనా పెడతారు. పరమశివుడు ఆయనకి 5 శివలింగాలు బహూకరించాడు. ఎందుకు ఇచ్చాడో తెలుసా అండి? ఒరే, ఎదర ఎదర ప్రజలకి ఈశ్వరుడి మీద భక్తి అనుష్ఠాన శక్తి తగ్గిపోతాయి, అయినా వాళ్ళని నేను రక్షించాలనుకుంటున్నాను. శివలింగం గురించి చెప్పినా శివలింగం గురించి మాట్లాడినా తడుస్తుంది నేల, చల్లబడిపోతుంది. ఎందుకో తెలుసా అండి? దాని శక్తి అది.
నేను మీతో పరమ యథార్థం చెప్తున్నాను. ఎక్కడుందో ఆ యథార్థం మీకు నేను ఎదర చూపించేస్తాను వేదంలో. కాబట్టి ఆ శివలింగానికి ఉన్న శక్తి ఏమిటంటే, అది కైలాసంలో శంకరుడు శంకరాచార్యుల వారికి ఇది ఇచ్చాడు. ఆయన ఎక్కడికి తీసుకొచ్చి పెట్టారో తెలుసా అండి? నేపాల్లో పెట్టినటువంటిది నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఉన్నది వరలింగం, శృంగగిరి పీఠంలో పెట్టింది భోగలింగం, కాంచీపురంలో పెట్టింది యోగలింగం, కంచి మఠంలో పెట్టింది యోగలింగం, చిదంబరంలో ఉండేది మోక్షలింగం, ఆఖరిది బదరీనాథ్లో ఉండేటటువంటిది ముక్తిలింగం. ఈ 5 చోట్ల శంకరాచార్యుల వారు ఈ 5 లింగాల్ని పెట్టి వాటికి నిరంతరాభిషేకాల్ని నిర్ణయం చేశారు పీఠాధిపతుల చేత. వాళ్ళు చేసేటటువంటి అభిషేకాల వల్ల ఇంకా ఈ పాటి వానలు పడుతుంటాయి. శివలింగానికి ఉన్న లక్షణం ఏమిటో తెలుసా అండి? అది స్ఫాటికలింగ, అది యథార్థమునకు శుద్ధ స్ఫటికమై ఉంటుంది. మీకు రామేశ్వరం ఎప్పుడైనా మీరు దర్శనానికి వెడితే రామేశ్వరంలో ఒక గమ్మత్తు ఉంటుంది. చీకటి పడకముందే తెల్లవారుజామున 4 గంటలకి దర్శనమిస్తారు, స్ఫటికలింగ దర్శనం అని ఇస్తారు. అది తెల్లవారుజామున 4 గంటలకు వెడితే మీకు దాని గురించి తెలిస్తే దాని అందం ఏమిటో చూడడం వస్తుంది, లేకపోతే తెలియదు. దాన్ని ఒక బట్టలో పెట్టి తీసుకొచ్చి పెడతారు, ఒక పెద్ద వేదిక మీద పెడతారు. పెట్టి అందరు తప్పుకుంటారు, చూడండి అంటారు. మీకు అందులోంచి అవతల వైపుకున్నది కనపడుతూ ఉంటుంది. ఎలా కనపడుతుందో తెలుసా అండి? ఆ వెనకెక్కడ దీపం వెలుగుతోంది ఇలా ప్రమిదలో, ఆ దీపం ఈ స్ఫటికలింగంలో వెలుగుతున్నట్టు ఉంటుంది. మీకు ఎలా ఉంటుందంటే, ఇదేంటి అందులో ఉంది కదా దీపపు జ్యోతి వెలుగుతోంది ఏంటి, జ్యోతి వెలుగుతోంది ఏంటి అనుకుంటారు. పూజ చేయరు. ఎంత గమ్మత్తో తెలుసా అండి? అర్చకులు ఒక మందార పువ్వు తీసుకొచ్చి ఇలా శివలింగం ముందు పెడతారు, అంతే. స్ఫటికలింగం అంతా ఎర్ర ముద్దయిపోతుంది. ఇలా తీసేస్తారు, తెల్లగా అయిపోతుంది. అయిపోవడం ఏమిటి, ఉన్నది తెల్లగానే. అది తీసి ఆ మందార పువ్వు పక్కన పెట్టేసి ఓ పచ్చటి పువ్వు తీసి ఇలా పెడతారు శివలింగం దగ్గర. అలా పెట్టగానే శివలింగం అంతా పసుపు పచ్చగా అయిపోతుంది. మళ్ళీ ఇలా తీసేస్తారు, మళ్ళీ తన స్వరూపం తను తెలుపు. మళ్ళీ ఓ నీలం పువ్వు ఇలా పెడతారు, నీలంగా అయిపోతుంది, మళ్ళీ తీసేస్తారు. ఓ మారేడు దళాన్ని పైన పెడతారు, ఆకుపచ్చగా అయిపోతుంది, మళ్ళీ తీసేస్తారు. స్ఫాటికలింగ అంటే అర్థం ఏమిటంటే తాను నిర్గుణుడు, తాను అన్నీ తన నుండి వచ్చాయి, ఉన్నది ఆయన ఒక్కడే, ఏకమీశం, ఉన్నది శివుడొక్కడే. ఆ శివుని యందు అన్నీ కనపడుతున్నాయి. విష్ణువు శివుని యందే, బ్రహ్మ శివుని యందే, అంబికా శివుని యందే, సూర్యుడు శివుని యందే. అందుకే భర్గ నామాన్ని వ్యాఖ్యానం చేస్తూ శంకర భగవత్పాదులు సూర్యుని యందు శివుడే ఉన్నాడని చెప్పారు.
అన్నీ ఎవరి ఎందున్నాయి? ఆయన ఎందే ఉన్నాయి. నేను ఆయన ఎందే ఉన్నాను. ఓ ఎర్ర పువ్వు తీసుకొచ్చి పెడితే శివలింగం ఎరుపైపోయినట్టు మీకు ఈ లోకంలో ఇన్ని రంగుల్లో ఎందుకు కనపడుతున్నాయంటే ఆయన ముందు అవి పెట్టి ఆయనలా అలా కనపడుతున్నాయి రంగురంగులుగా. అసలు నిజానికి వాటి వెనక ఉన్నది ఆయన ఒక్కడే, శుద్ధ స్ఫాటికం. కాబట్టి స్ఫాటికలింగ, అందుకే పీఠాధిపతులు సన్యాసులు స్ఫటికలింగాన్ని ఆరాధన చేస్తారు. స్ఫటికలింగారాధనం విశేషమైన జ్ఞానం వస్తుంది. కానీ తొందరపడాలా అన్నానని మీరు ప్రయత్నాలు చేయకండి.